శ్రీమాత్రే నమః. లలిత బంధువులని Shathaakshi పిలుస్తోంది జ్ఞాన ఆనంద సాగరంలో మునకలేయటానికి. లలిత సహస్రనామాలకు తెలుగు అర్థం చెప్పుకునే వీడియోలలో ఇది పద్నాలుగవ శ్లోకం. పదమూడవ శ్లోకానికి పద్నాలుగవ శ్లోకానికి చాలా గ్యాప్ వచ్చింది కదా. ఎందుకు వచ్చిందంటే ఆ మధ్య వరలక్ష్మి వ్రతం ఉండే, ఆ నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి ఉండే, అలా తీరిక లేకుండా పనులు ఉండటం వల్ల నేను వీడియోలు చేయలేకపోయాను. ఇప్పుడు ఇక పద్నాలుగవ శ్లోకం. ఈ పద్నాలుగవ శ్లోకం తర్వాత ఇక అన్ని వరుసగా వస్తాయి. ఈ పద్నాలుగవ శ్లోకంలో అమ్మవారి యొక్క అంతః సౌందర్యాన్ని, పరమేశ్వరునితో ఉన్న తత్వబంధాన్ని, సృష్టి తత్వాన్ని తెలుసుకుంటాం. శ్లోకం ఇలా ఉంది. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. ఈ శ్లోకాన్ని పాటలాగా పాడుకుందామా? అమ్మ యొక్క శ్లోకాలని, అమ్మ యొక్క నామాలని పాటలుగా పాడటము నాకు చాలా ఇష్టమైన పని. ఈ రాగం అనేది నేను అప్పటికప్పుడే కల్ కట్టుకుంటాను. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్థని నాభ్యాలవాల రోమాళి లతాఫల కుజద్వయి. ఇలా ఇప్పుడు అర్థాలు. కామేశ్వర, కామేశ్వరుని యొక్క ప్రేమ, ప్రేమను, రత్నమణి శ్రేష్టమైన రత్నము, ప్రతిపణ బదులుగా, స్తని తన రెండు స్తనములు అనే మనులు. కామేశ్వరుని యొక్క ప్రేమ రత్నాలు పొదిగిన ఒక మణి అయితే దానికి బదులుగా అమ్మ రెండు స్తనములు అనే రత్నాలను ఇచ్చింది. ఈ నామాలను మనము మాతృభావనతో చూడాలి. అమ్మకు మనందరం బిడ్డలమే కదా. పరమేశ్వరునికి అమ్మ పైన అపారమైన ప్రేమ అంటే అది అందరికీ దొరకని అమూల్యమైన రత్నము వంటిది, అమూల్యమైనది. ఆ కామేశ్వరుని ప్రేమను పొందినందుకు అమ్మ రెట్టింపుగా తన రెండు స్తనములు అనే రెండు రత్నాలను ప్రతిఫలంగా ఇచ్చింది. అంతటి అన్యోన్య దాంపత్యం వాళ్ళిద్దరిది. ఈ శ్లోకానికి తద్వార్ తత్వార్థం తెలుసుకోవాలి. కామేశ్వరుని యొక్క ప్రేమను ఒక రత్నమణిగా చెప్పుకున్నాం. పరమేశ్వరుడు సృష్టిని చేశాడు. ఆ సృష్టిలో సకల జీవులు ఉంటాయి. ఆ జీవులన్నిటికీ పోషణ అవసరం. సృష్టిని పోషించే శక్తి అదే మాతృత్వ తత్వం. ఆ తత్వరూపంగా ఉన్నవే అమ్మ యొక్క రెండు స్తనాలు. ఒక బిడ్డకు తల్లి పాలు ఎంతో శ్రేష్టమైనవి. అవి శిశువు తాగే పాలు. మరి ఆ ఆదిశక్తి, ఆ ఆది పరాశక్తి అందించే పాలు కేవలం పోషణ మాత్రమే కాదు, జ్ఞానశక్తికి అమృతం.
అమ్మ స్తనాలు కేవలము శరీర భాగాలు కాదు, అవి బ్రహ్మాండానంతటిని పోషించే రెండు శక్తుల సంకేతం. అవి నిత్యం పోషణారూపంతో ఉంటాయి. ఇంకా అమ్మ రెండు స్తనాలను సూర్యచంద్రులుగా చెప్పారు. అవి ఒకటి జీవశక్తిగా, ఒకటి మనోశక్తిగా ఉంటాయి. వినాయకుడు సూక్ష్మమైన విషయాలను ఎంతో సులభంగా అర్థం చేసుకుంటాడు. అంత జ్ఞాని. అందుకే వ్యాస భగవానుడు మహాభారతాన్ని వినాయకుని చేత వ్రాయించాడు. కుమారస్వామి దేవతలకే సేనాధిపతి. వీళ్ళిద్దరికీ ఇంతటి జ్ఞానం ఎలా వచ్చింది? వాళ్ళిద్దరికీ లభించింది అమ్మ స్తనాల ద్వారా పొందిన జ్ఞానమే. అయితే జీవులు జీవించాలంటే అవసరమైంది ఉష్ణశక్తి. మొక్కలు ఈ సూర్యకాంతి ద్వారా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. పంటల పెరుగుదలకు, ప్రకృతి వృద్ధికి చంద్రుని శక్తి ప్రభావం చూపుతుంది. అమ్మ యొక్క స్తనాల నుండి అందిన జ్ఞానం ఎలా ఉంటుంది అంటే చంద్రకిరణాల వలె శీతలమైన అమృతపూరితమైన జ్ఞానం. తర్వాత నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. నాభ్యాలవాల నాభి చుట్టూ ఉన్న రోమాళి రోమాల వరుసను, లత తీగకు, ఫల ఫలములుగా కల, కుచద్వయి స్తనములు రెండు స్తనములు. నాభి ప్లస్ ఆలవాలం. నాభి అంటే బొడ్డు, ఆలవాలం అంటే చుట్టూ. ఒక మొక్కను నాటినప్పుడు మనము నీళ్లు పోసి బ్రతికించడానికి ఆ మొక్క చుట్టూ మట్టిలో మట్టితో గుండ్రంగా గట్టులాగా కడతాం కదా. ఎందుకు? ఆ మొక్కకు పోసే నీళ్లు బయటికి రాకుండా మొక్కకు చేరాలని కడతాం. రోమాళి అంటే రోమా ప్లస్ ఆవలి, రోమాలి, దీపావళిలాగా అంటే రోమాల వరుస. అంటే సన్నటి రోమాలు నాభి నుండి పైకి వెళ్తున్నట్టుగా కనిపిస్తాయి. ఇది మనము చిన్నపిల్లల్లో వాళ్ళ పొట్ట మీద చూడొచ్చు. మీరు ఎప్పుడైనా గమనించండి, చిన్నపిల్లల పొట్ట మీద నూనూగు వెంట్రుకలు ఇలా పైకి ఒక లైన్ కట్టినట్టుగా ఉంటాయి. చూసారా ఎప్పుడైనా? అదే అన్నమాట ఈ రోమా రోమావళి అంటే. నాభి నుండి పైకి వెళ్తున్న ఆ రోమాలను చూస్తుంటే ఒక తీగలాగా అనిపిస్తుంది. ఆ రోమాలకు కాసిన రెండు పండ్లలాగానే ఉన్నాయి అమ్మ మాతృత్వ స్థానాలు అని అర్థం. ఇందాక అమ్మ రెండు స్తనాలను సూర్యచంద్రులు అని చెప్పుకున్నాం కదా. అలాగే ఇంతకు ముందు శ్లోకాలలో అమ్మ తన చెవులకు ధరించిన తాటంకాలను సూర్యచంద్రులు అని చెప్పుకున్నాం కదా, మీకు గుర్తే ఉంటుంది. ఆ సూర్యచంద్రులు ఇడ పింగళ నాడులకు ప్రతీక. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులుంటాయి. ఈ డెబ్బై రెండు వేల నాడులకు కేంద్ర బిందువు బొడ్డు. ఇది జీర్ణక్రియ, జీర్ణశక్తి, సంకల్పశక్తితో ముడిపడి ఉన్న మణిపూరక చక్రం. మన శరీరంలో ప్రాణశక్తి ప్రవహించే మార్గాలు నాడులు అంటే నరాలు.
శిశువు గర్భంలో ఉండగా తల్లి ద్వారా పోషణ పొందే మార్గం ఈ నాభిస్థానం. ఈ నాభిలోనికి ప్రవేశించి తల్లి నుండి శిశువుకు ఆహారము, ఆక్సిజన్, రక్తం అందుతాయి. తల్లి బిడ్డల సంబంధం మొదటగా ఏర్పడేది నాభిస్థానంలోనే కదా. నాభి పరిమాణం చిన్నదే కావచ్చు, కానీ శరీరానికి కేంద్రంగా, నాడుల నియంత్రణా కేంద్రంగా పనిచేస్తుంది నాభిస్థానం. ఈ నాభిస్థానం తల్లి బిడ్డల మధ్య ఉన్న భౌతిక సంబంధాన్ని తెలిపితే, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమను తెలిపేది హృదయస్థానం. ఆ రెండింటి సంబంధమే ఈ నాభ్యాలవాల అనే నామం. డెబ్బై రెండు వేల నాడుల కేంద్రం కాబట్టే బిడ్డ యొక్క బొడ్డును కోసినప్పుడు అందులోంచి కొంత భాగాన్ని ప్రిజర్వ్ చేస్తారు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం. ఆ బొడ్డులోనే ఆ బిడ్డ వందేండ్ల వరకు సరిపడా ఏ రోగాలు వచ్చినా మందును తయారు చేయొచ్చు అందులోంచి. అంత గొప్పది నాభి అనేది. ఎందుకు? డెబ్బై రెండు వేల నాడుల కలయిక కేంద్రం కాబట్టి. ఇంకొంచెం లోతుగా చూద్దామా ఈ నామంలోని తత్వార్థాన్ని. ఈ నాభి అనేది సృష్టి కేంద్రం, మణిపూరక చక్రానికి స్థానం. ఈ రోమాలు అనేవి శక్తి రేఖలు. అవి ఒకదానికొకటి జతగా వరుసగా పైకి వెళ్తున్నాయి. అది మనకు ఎలా కనిపిస్తున్నాయి? ఆ నాడుల యొక్క శక్తి ప్రవాహంలా కనిపిస్తున్నాయి. ఈ నాభి అనేది మణిపూరక చక్రము. ఈ స్థనాలు రెండు ఇడ పింగళ నాడులు. ఆ స్థనాల మధ్యలో ఉన్నది అనాహత చక్రం, హృదయం యొక్క స్థానం. మన శరీరంలో కుడి ఎడమల వైపు ఇడ పింగళ నాడులు ఉంటాయి. మూలాధార చక్రంలో కుండలిని శక్తి నిద్రిస్తుంది. ఆ కుండలిని శక్తి చైతన్యమైనప్పుడు అది ఎలా పైకి వస్తుంది అంటే వెన్నెముకలో ఉన్న సుషుమ్నా నాడి మార్గం ద్వారా పైకి వస్తుంది. అలా ఈ నాభిస్థానం అనేది మణిపూరకం నుండి సుషుమ్నా నాడి ద్వారా అనాహత చక్రానికి అంటే హృదయానికి చేరుతుంది. అలా పైకి వెళ్తున్న రోమాలు అనే కుండలిని శక్తి ప్రవాహం అక్కడ ఉన్న ఆ రెండు స్థనాల ద్వారా మనకొస్తున్న ఫలమేమిటి అంటే జ్ఞానరూపశక్తి, ప్రేమరూపశక్తి. కుచద్వయ అంటే రెండు, అంటే ద్వంద్వాలను సమంగా పోషించగల తత్వం. ఏంటి ద్వంద్వాలు? భౌతిక పోషణ, ఆధ్యాత్మిక పోషణ. ఈ శ్లోకం నుండి మనం ఏం అర్థం చేసుకోవాలి? సృష్టి మొత్తాన్ని పోషించేది ప్రకృతి స్వరూపం. జీవులన్నింటిలోనూ ఉన్నది ప్రకాశ శక్తి. మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపే ఆది పరాశక్తి.
ఈ భావనను, ఈ తత్వాన్ని నిత్యం మనం ధ్యానంలో తల్లిగా, ప్రేమగా, ప్రాణంగా భావిస్తే అమ్మ మన జీవితాన్ని నిరంతరం పోషిస్తుంది. అమ్మ పోషణ అంటే బ్రతకడానికి కావలసిన శక్తిని, సాధనాన్ని, మార్గాన్ని ఇవ్వటం, అదే పోషణ. మనం తినే ఆహారము భూమి నుండి వస్తుంది. మన శ్వాస అమ్మ ఇచ్చే వాయువు, మన ఆలోచన అమ్మ బుద్ధి, మన మాట అమ్మ వాక్శక్తి. అంటే ఆ తల్లి మనకు అవసరమైన ప్రతి శక్తి అందిస్తుంది. అదే ప్రకృతి. అందుకే అమ్మ ప్రకృతి స్వరూపిణి. ఈ నామాలను మనము నిత్యము జపించటం వల్ల గృహస్థ జీవితం సుఖంగా ఉండి శాంతి పెరుగుతుంది. గర్భస్థ స్త్రీలకి ఈ శ్లోకాన్ని నిత్యము స్మరింపజేస్తే, వాళ్ళు స్మరిస్తే గొప్ప సంతానం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. ఇది పద్నాలుగవ శ్లోకంలో ఉన్న తత్వార్థం.